To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక సుమిత్ర దీపనైతే చెప్పు, ఉద్దేశపూర్వకంగానే నువ్వు జోష్నని అలాగే నా పసుపు కుంకాల్ని తుడిపేయాలని అనుకున్నావు. ఆ నిజం గురించి నువ్వు అందరి ముందు ఒప్పుకోవాలి. చెప్పు, అలా ఒప్పుకున్నట్టయితే నేను కూడా నిన్ను క్షమిస్తాను అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా కార్తీక్ నాన్సెన్స్, అత్త దీప ఎలా ఒప్పుకుంటుంది, ఇంపాసిబుల్ అని వెనకాలనే ఇక దీప లేదు బావా నేను ఒప్పుకుంటున్నాను అని అంటుంది. ఒక్కసారిగా అందరూ దీప అలా అనేసరికి షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, దీప నీకు అర్థమవుతుందా? అర్థమవుతుంది బావా. సుమిత్రమ్మ గారు నేను మీరన్నట్టు ఒప్పుకుంటున్నాను. ఇక మన రెండు కుటుంబాలు ఒక్కటైనట్టే కదా అని వెనకాలనే ఇక పారిజాతం, నోరు ముయ్యవే, నీవు నీ నాటకాలు ఆపుతావే ఇంకా? సుమిత్ర ఒక్కసారి నిన్ను క్షమిస్తానని చెప్పేసరికి నువ్వు ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నావని నిజాన్ని భలే ఒప్పుకున్నావే. గ్రాని, దీప ఊసర వెళ్ళి తనకి ఊసర వెళ్ళి ఎలా రంగులు మారుస్తుందో దీప కూడా అంతే, తన అవసరానికి అలా తిరిగిపోతుంది. జోష్నా బావా ఇంకా నువ్వు దీపని వెనకేసుకొస్తున్నావా? విన్నావుగా దీప అందరి ముందు చెప్పింది, వినబడలేదా నీకు? వాడికెందుకు వినిపిస్తుందిలే, పెళ్ళం ఏం చెప్తే అది తలొప్పుకుంటూ ఉంటాడు, వాడు ఎప్పుడు మన మాట విన్నాడులే అని పారిజాతం అంటుంది. వారు అనవసరంగా ఎక్కువ మాట్లాడుతున్నావు. ఎక్కువే మాట్లాడతాను రా. అవును, నీ భార్య అందరి ముందు మా నట్టింట్లోనే నుంచొని దశరథని అలాగే జోష్నని ఉద్దేశపూర్వకంగానే చంపాలని చూశానని అంత ఇదిగా చెప్తూ ఉంటే ఇంకా ఏంట్రా వెనకేసుకొస్తే మేం వినేది అని వెనకాలనే ఇక కాంచన, పిన్ని ఎందుకలా మాట్లాడుతున్నావు నా కోడల గురించి? చూడు కాంచన, నీ కోడలు ఎలాంటిదో తన వక్ర బుద్ధి ఏంటో అందరి ముందు బయటపడింది. ఇంకా నీ కోడల్ని వెనకేసుకొస్తున్నావేంటి? మీరేంటండి చోద్యం చూసినట్టు చూస్తున్నారు? విన్నారుగా దీప సమాధానం, ఇప్పటికైనా ఆ దీప బుద్ధి ఏంటో మీకు అర్థమైంది కదా అని వెనకాలనే ఇక దశరథ, దీప అది కాదు నాన్న అని అనబోతూ ఇక ఒక్కసారిగా ఆగిపోతుంది. ఇక సుమిత్ర, మావయ్య గారు ఏవండి, మీ అందరూ నేను చేసిన తప్పుల గురించి నన్ను వేలెత్తి చూపించారు. కానీ దీప ఈ ఇంటికి చేసిన అన్యాయాన్ని దీప నోటితో చెప్పించాలని దీపని క్షమించాను అని అబద్ధం చెప్పాను. విన్నారుగా దీప మాటలు. దీప ఉద్దేశపూర్వకంగానే జోష్నని మిమ్మల్ని చంపాలని చూసింది. అలాంటి దీపని నేను ఎలా క్షమిస్తానో చెప్పండి. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ దీపని క్షమించే పరిస్థితే లేదు అని వెనకాలనే ఒక్కసారిగా దీప గుండె ఆగినంత పనవుతుంది. ఇక శ్రీధర్ అలాగే కాంచన కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అది కదత్తా అని వెనకాలనే ఇక శివనారాయణ, చాలరా కార్తీక్ చాలు, ఇక ఇదంతా చాలు అని వెనకాలనే ఇక సుమిత్ర, మావయ్య గారు ఇప్పటికైనా మీకు అర్థమైంది కదా ఈ దీప బుద్ధి ఏంటో, ఈ దీప వక్ర బుద్ధి ఏంటో చెప్పండి మావయ్య గారు. ఇప్పుడు దీపని నేను క్షమించాలా క్షమించకూడదా చెప్పండి. నా కూతుర్ని నా భర్తని ఈ దీప చంపాలని చూసింది, అది కూడా ఉద్దేశపూర్వకంగానే. అలాంటప్పుడు నేను దీపని ఎలా క్షమించాలి చెప్పండి మావయ్య గారు అని వెనకాలనే ఇక శివనారాయణ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక దశరథ సుమిత్ర నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, ఏమండి మీరు అడిగినట్టే మీరు కోరుకున్న విధంగానే నేను కాంచనని క్షమాపణ అడిగాను. అలాగే దీపని నేను ఎందుకు క్షమించినా కూడా మీ అందరికీ ఇక్కడ అర్థమయ్యేలా చెప్పాను. ఇంకా నన్ను మార్చాలని ప్రయత్నించబాకండి. మీరు ఏదైనా మాట్లాడాలి అంటే దేని గురించైనా మాట్లాడండి, అంతే తప్ప దీప గురించి జీవితంలో నేను మాట్లాడను. దీపని జీవితంలో నేను క్షమించను. ఒకవేళ దీపని క్షమించాల్సిన పరిస్థితే వస్తే అది నా చావు మాత్రమే అని చెప్పేసి సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా దీప అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అది చూసిన శివనారాయణ కూడా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కాంచన, బాగుంది వదిన, చాలా బాగుంది. నా కోడల్ని క్షమించినట్టే క్షమించి నా కోడలతో తప్పు చేసిందని ఒప్పించావు. నీ బుద్ధి చూస్తుంటే నీ బుద్ధి చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. ఈ రెండు కుటుంబాలు కలవడానికి నువ్వేదో మంచి నిర్ణయం తీసుకున్నాను, ఇక్కడికి రమ్మని చెప్తే అది ఎంతో గొప్పగా ఉంటుంది అనుకున్నాను. కానీ అది దారుణమైన నిర్ణయం అని అస్సలు ఊహించలేకపోయాను. మీ మనసులో ఉన్న వంకర బుద్ధి ఎప్పటికీ మారదని మరొకసారి నిరూపించావు వదినా, నిరూపించావు. చూడండి, మీరు కాదు, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ రెండు కుటుంబాలు కలవటం ఎప్పటికీ జరగదు. అవును దీపా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు, ఈ మనుషులు మారరు. వీళ్ళ నిర్ణయాలతో ఇలాగే ఎదుటివారి మనసుల్ని వీళ్ళు గాయపరుస్తూ ఉంటారు. ఇంకా నువ్వు ఇలా బాధపడటం కరెక్ట్ కాదు. ఒరే కార్తీక్, ఏంట్రా చూస్తున్నావు, పద వెళ్దాం అని వెనకాలనే ఇక కార్తీక్, దీప, కాంచన అలాగే శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పారిజాతం, జోష్ణ అయితే చాలా సంతోషపడిపోతారు. ఇక జోష్ణ అయితే పారిజాతం పక్కకు వచ్చి, గ్రాని అస్సలు నేను ఊహించలేదు మమ్మీ ఇంత ఇలాంటి మలుపు పెడుతుందని, నేను కూడా ఊహించలేకపోయానే. సుమిత్ర దెబ్బ అదుర్సు. ఆ దీప కార్తీకు ఆ దెబ్బకి బోల్తా పడ్డారు. చూసావుగా, ఇన్ని రోజుల నుంచి ఆ కార్తీక్ గారిని మనం ఏమీ చేయలేకపోయాం. కానీ సుమిత్ర ఒకే ఒక మాటతో మొత్తం కుటుంబాన్ని అల్లాడించేసింది. నిజంగా సుమిత్ర అడిగింది సూపరే. అవును, కానీ ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం, దశరథిని అసలు ఎవరు షూట్ చేసుంటారు? గ్రాని దీపే ఒప్పుకుంది కదా షూట్ చేశానని. దాని మొహంలే, అది ఎప్పటికీ అలాంటి పని చేయదు. అవును, దీప నిన్ను చంపాలనుకున్నది ఒక డ్రామాని ఆ రోజు నువ్వు నాతో చెప్పావు. తర్వాత దశరథ విషయంలో కూడా ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది. నాకు డౌటే గ్రాని, నీ అనుమానాలతో నా టైంని వేస్ట్ చేయమాకు.
ఇప్పుడు మనం ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దీపని బావని ఈ కుటుంబానికి ఇంకా దూరం చేయాలి. అవును, బావని దీప జీవితంలో లేకుండా చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఒక పక్కన దీప ఇంటికి వచ్చాక కూడా ఏడుస్తూ ఉంటే ఇక అనసూయ, ఎందుకు ఏడుస్తున్నావు? ఆ ఇంటి వాళ్ళు ఎప్పుడు నీ చెడునే కోరుకున్నారు, వాళ్ళ కోసం నువ్వెందుకు ఏడులో, లే ఏడవకు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అనసే పెద్దమ్మ అన్నదంటే తప్పేముంది దీప? బావా అవును, తప్పు చేసినంటూ నువ్వే అందరి ముందు ఒప్పుకొని ఇప్పుడు ఇక్కడికొచ్చి బాధపడలా తప్పేముంది? అది కాదు బావా, అమ్మ నేను ఒప్పుకుంటే నన్ను నన్ను క్షమిస్తాను అంది కదా, అందుకని అయితే అందుకని చెయ్యని తప్పుని నెత్తిన వేసుకుంటావా? ఇప్పుడు అందరి ముందు తప్పు చేసిన దానిలాగా ఉండిపోయావు అని వెనకాలనే ఒక్కసారిగా దీప ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్, ఒరే కార్తీక్ ఎందుకురా దీపని ఎందుకు బాధపెడుతున్నావు? అది కదా మమ్మీ, ఆ మనుషుల గురించి దీపని ఎందుకురా బాధపడతావు? నేను ముందే చెప్పాను ఆ మనుషులు మారరని. నేను ఇంకొక మాట చెప్తున్నాను, మీరు రేపటి నుంచి ఆ ఇంటికి కూడా వెళ్ళొద్దు. అవును, ఆ ఇంట్లో మీరు పనిచేయడానికి వీల్లేదు అని చెప్పేసి కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన దశరథ రూమ్లో కూర్చొని దీప అలా ఏడవటం, దీప సంతోషం ఒక్కసారిగా ముక్కలవటం, కాంచన అన్న మాటల్ని అన్నీ కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి సుమిత్ర వస్తుంది. సుమిత్ర రాగానే ఇక దశరథ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటండి నేను రాగానే అలా వెళ్ళిపోతున్నారు? మీరు చెప్పినట్టే నేను వదినకి క్షమాపణ చెప్పాను, ఇంకా మీరు నాతో మాట్లాడట్లేదు ఎందుకు? చూడు సుమిత్ర, నేను నీకంటే తెలివైందాన్ని కాదు. ఎన్ని రోజులు నా భార్య నా మనసుని ఈ కుటుంబాన్ని అర్థం చేసుకుంటుంది అనుకున్నాను. కానీ ఈరోజు నువ్వు ఎవరికి అర్థం కానంత స్థాయిలో ఉన్నావని ఈరోజు నాకు అర్థమైంది. నాకు కూడా అర్థమైందండి. ఈ ప్రపంచంలో నా భర్తకి నేనంటే ఎంతో ప్రేమ, నేనంటే ఎంతో నమ్మకం అనుకున్నాను. కానీ మీరు దశరథ మాటలకి ఇక సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. ఇక సుమిత్రకి దశరథ, సుమిత్ర నువ్వు దీపం చేసిన తప్పుని తప్పు అంటున్నావు అంతే కదా, చేయని తప్పుని కూడా దీపతో ఒప్పించాలని చూస్తున్నావు అంతే కదా. కానీ నువ్వు తనని క్షమిస్తానన్న ఒక్క మాట కోసం తను చేయని తప్పును కూడా నీ కోసం ఒప్పుకుంది. అది గొప్ప వాళ్ళ మనస్తత్వం అంటే. ఇప్పుడు ఏంటండి, నేను నా కూతురు నీకు చెడ్డ వాళ్ళ కనిపిస్తున్నామా చెప్పండి? చూడు సుమిత్ర, అయితే నీతో నేను ఒక విషయం చెప్తాను, నువ్వు ఒప్పుకుంటావా? ఏంటి, దేని గురించి? చూడు సుమిత్ర, దీప చేయని తప్పుకి నీకోసం ఒప్పుకుంది. కానీ మన కూతురు చేసిన తప్పును కూడా ఇప్పటికీ ఎందుకు చేసిందో అందరి ముందు ఒప్పుకోట్లా. మరి దానికి నీ సమాధానం ఏంటండి? మీరేం మాట్లాడుతున్నారు? జోష్నా తప్పు చేసిందా? జోష్న తెలియక ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, తన అమాయకత్వంతో, దీపం మీద కోపంతో. అంతేకాని నా కూతురు మనుషుల్ని చంపే అంత దారుణమైన తప్పు ఎప్పటికీ చేయదు. అవునా? జోష్నా జోష్నని అలాగే నన్ను దీప చంపాలనుకుందని నువ్వన్నావు. అలాగే దీప నన్ను గన్తో షూట్ చేయలేదని కూడా అక్కడ కోర్టులో పోలీసులు చెప్పారు. కానీ నువ్వు ఇంకా అది నమ్మటం లేదు. కానీ జోష్న నా కళ్ళ ముందే ఒక మనిషిని అతి దారుణంగా కొట్టి చంపాలని చూసింది. మరి దానికి సమాధానం? మీరేం మాట్లాడుతున్నారు? జోష్న ఒక మనిషిని కొట్టి చంపాలని చూసిందా? నేను ఎప్పటికీ నమ్మను. నా కూతురు ఎప్పటికీ అలాంటి తప్పు చెయ్యదు చేయదు. అవునా సుమిత్ర? అయితే ఈ వీడియో చూడు, నీకే అర్థమవుతుంది అని వెనకాలనే ఇక దశరథ చేతిలో ఉన్న వీడియోని సుమిత్ర చూస్తుంది. ఒక్కసారిగా అది చూసి షాక్ అయిపోతుంది. దాసుని తను కొట్టడం, అలాగే దాసుని తను ఒక పొదల్లో పడేయడం ఇదంతా కూడా చూస్తుంది. అది చూసి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. జోష్న తప్పు చేయదు, ఎప్పటికీ నేను నమ్మను అన్నావు కదా, మరి చెప్పు సుమిత్ర, జోష్న చేసిన తప్పుకి మనం ఏ శిక్ష వేయాలి? జోష్న చేసిన పాపానికి మనం ఏ రకంగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి చెప్పు సుమిత్ర అని వెనకాలనే, ఏంటండి ఇది? జోష్న దాసుని చంపాలనుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. జోష్న ఇంత పెద్ద నిజాన్ని మన దగ్గర ఎందుకు దాచిపెట్టింది? చూడు సుమిత్ర, దాసుని ఎవరో కొట్టారని ఆ రోజు మనందరికీ పిన్ని చెప్పింది. కానీ జోష్నే కొట్టిందన్న విషయం నాకు ఆ రోజే తెలుసు. కానీ జోష్న తప్పు చేసిందంటే నువ్వు తట్టుకోలేవు. అందుకే ఆ రోజు నేను ఆ నిజం నీతో చెప్పలేదు. కానీ ఈరోజు నువ్వు దీపకి వేసిన శిక్షను చూసి నిజాన్ని నేను బయట పెట్టాల్సి వచ్చింది. చూడు సుమిత్ర, ఎవరు వాళ్ళు తప్పు చేశారని వేలెత్తి చూపించే ముందు మన వైపు తప్పు ఉందో లేదో కూడా ఆలోచించుకోవాలి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సుమిత్ర ఏం అర్థం కాదు. దశరథ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమిత్ర, ఇదేంటి జోష్న ఎందుకు దాసుని చంపాలనుకుంది? అయినా జోష్న ఇలాంటి పని చేయడం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన జోష్న అలా హ్యాపీగా ఉంటుంది, ఇక రిలాక్స్ అవుతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. ఇక జోష్నని చూసి జోష్న అని వెనకాలనే, మమ్మీ చెప్పు మమ్మీ, ఏమైంది? నాతో ఏమైనా పనుందా? మమ్మీ నువ్వు దీప విషయంలో తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది, నాకైతే ఎక్సలెంట్ అనిపించింది. ఈరోజు నువ్వు నాకు చాలా నచ్చావు మమ్మీ. ఏంటో ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకు విచిత్రంగా ఉంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు. జోష్న, దాసు మీద నీకేమైనా శత్రుత్వం ఉందా? మమ్మీ ఏంటి ఎప్పుడు నేను ఇలా అడుగుతుంది అని చెప్పేసి జోష్న, మమ్మీ ఎందుకు అలా అడుగుతున్నావు? నేను అడిగేదానికి సమాధానం చెప్పు. దాసు మీద నీకేమైనా కోపం కానీ శత్రుత్వం కానీ ఉందా? మమ్మీ అదేంటి, బాబాయ్ గ్రాని కొడుకు, అలాంటప్పుడు నాకు కోపం కానీ శత్రుత్వం ఎందుకుంటుంది? జోష్న, అసలు నువ్వు దాసుని ఎందుకు చంపాలనుకున్నావు? నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వేదో నిజాన్ని దాచిపెడుతున్నావు, అదేంటో తెలుసుకోవాలి. కన్న తల్లిగా నిన్ను మార్చాల్సిన బాధ్యత నాది అని చెప్పేసి సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయం అవుతుంది. దీపా కార్తీక్ ఇద్దరు కూడా ఇక ఎప్పటిలాగానే పనిలో జాయిన్ అవుదామని ఇంటికైతే వస్తారు. రాగాలే పారిజాతం, ఆగండ్రా, ఎవరు మిమ్మల్ని లోపలికి రానిచ్చింది? ఏయ్ వాచ్మ్యాన్ వాచ్మ్యాన్ అని వెనకాలనే ఇక కార్తీక్, పారు అనవసరంగా ఇష్యూ చేయమాకు, అత్త మమ్మల్ని క్షమించను అంది. అంతేగాని మేము ఈ ఇంటి పని వాళ్ళ కింద మారిపోతాం అని మాత్రం చెప్పలేదు కదా, రావద్దని కూడా చెప్పలేదు కదా, రమ్మని కూడా చెప్పలేదు కదా. ఒరే వాచ్మ్యాన్ ఎక్కడ చచ్చావురా అని అంటూ ఉంటే, మేడం ఏంటి వీళ్ళెందుకు లోపలికి రానిచ్చో, చూడు ఈ రోజు నుంచి వీళ్ళిద్దరు లోపలికి రావడానికి వీల్లేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం అని గట్టిగా అరుస్తాడు. అది కదండి, నిన్న సుమిత్ర చెప్పిన మా సమాధానం విన్నాం కదా, మళ్ళీ వీళ్ళని ఎందుకు లోపలికి రానివ్వడం అని. ఆ సమాధానం ఈ ఇంటి పెద్దగా నేను తీసుకోవాల్సిన నిర్ణయం, నువ్వెలా తీసుకుంటావు అంటే అది మీరు కూడా అదే నిర్ణయంతో ఉంటారు కదా అని నీతో నేను చెప్పానా? వాచ్మ్యాన్ వెళ్ళి నీ పని చూసుకో, కార్తీక్ దీపా వెళ్ళి మీరు కూడా మీ పని చూసుకోండి. అది కదండి, చూడు పారిజాతం, సుమిత్ర మనసు మారలేదు, అంత మాత్రాన కార్తీక్ దీప ఈ ఇంటి నుంచి వెళ్ళిపోవాలని నేను చెప్పలేదు కదా. చూడు, ఇవి వ్యక్తుల మనస్తత్వాలకి సంబంధించినవి, అవి ఎప్పటికైనా మారతాయి, ఆ నమ్మకం నాకుంది. అవును, ఈ రెండు కుటుంబాలు కలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, కానీ అది కొన్ని కారణాల వల్ల జరగలేదు, కానీ ఎప్పటికైనా జరుగుతుంది అని శివనారాయణ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప, బాబా విన్నావా తాతయ్య మా తాతయ్య మాటలు? విన్నాను. తాత మనసులో కూడా ఈ రెండు కుటుంబాలు కలవాలని, ఎప్పట్లాగే అందరం ఆనందంగా ఉండాలని చూస్తున్నాడు. కానీ అత్త నిజం తెలుసుకునే వరకు నిన్ను క్షమించదు, నిజం నిరూపించాలి. అవును, మావయ్యని ఎవరు గన్తో షూట్ చేశారో వాళ్ళని తెచ్చి మనం బయట పెట్టేంత వరకు అత్త మనసు మారదు. దీపా, ఈ విషయం గురించి నేను చూసుకుంటానే అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక ఒక పక్కన జోష్నా అయితే ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతుంది. అప్పుడే సుమిత్ర, జోష్నా నన్ను గుడి దగ్గరికి డ్రాప్ చేస్తావా? మమ్మీ నేనే డ్రాప్ చేయాలా? అవును నువ్వే డ్రాప్ చేయాలి. సరే రా మమ్మీ అంటూ జోష్నా అయితే ఇక సుమిత్రని తీసుకొని గుడి దగ్గరకైతే వెళ్తుంది. ఇక అలా వెళ్తూ ఉన్న దారిలో అప్పుడే దాసు ఎదురుపడతాడు. ఒక్కసారిగా దాసుని చూసిన జోష్నా షాక్ అయిపోతుంది. ఇక సుమిత్ర, దాసుని నేనే రమ్మని చెప్పాను, జోష్నా ఎందుకు దాసుని చంపాలనుకుందో ఈరోజు నాకు తెలుస్తుంది అని చెప్పేసి సుమిత్ర కారు దిగుతుంది. ఇక జోష్నా అయితే దాసుని చూసి షాక్ అవుతుంది. మమ్మీ నిన్న దాసు గురించి అడిగింది, ఈరోజు గ్రాని కొడుకు ఎక్కడికి వచ్చాడు, ఏదో జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇంతలోకి సుమిత్ర, దాసు వచ్చావా, నీతో నేను మాట్లాడాలి, నేను పైన అర్చన చేయిస్తూ ఉంటాను, ఇంతలో నువ్వు కాలు కడుక్కొనిరా అని చెప్పేసి సుమిత్ర పైకైతే వెళ్తుంది. ఇక జోష్నా, మమ్మీ ఈ దాసు దాసుని ఎందుకు కలవాలనుకుంది, ఈ దాసు మమ్మీని కలిశాడంటే ఖచ్చితంగా దీప గురించి నిజం చెప్పేస్తాడేమో అని చెప్పేసి జోష్నా, నానా ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? విన్నావు కదమ్మా, వదిన నన్ను రమ్మని చెప్పింది. నానా ఎందుకు రమ్మన్నారా మమ్మీ? ఖచ్చితంగా దీప గురించి ఏదో చెప్పడానికే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు, కావాలని నాటకాలు ఆడుతున్నావు కదా. చూడు జోష్నా, నాటకాడాల్సిన అవసరం నాకు లేదు. అలాగే నువ్వు చేసిన తప్పులకి, నువ్వు చేసిన పాపానికి ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం జరుగుతుంది. ఏదో ఒకరోజు నువ్వు చేసిన తప్పులన్నిటికీ శిక్షని అనుభవిస్తావు. నానా ఆపుతావా నువ్వు?
మర్యాదగా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు. నాకు తెలుసు దీపకి నిన్న మా మమ్మీ అన్న మాటలు నీకు తెలిసాయి, అందుకే దీపని మా ఇంటికి దగ్గర చేయాలని ఇప్పుడు నువ్వు మమ్మీని కలవడానికి వచ్చావు కదా. జోష్నా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నటించకు నాన్న, నీకంతా తెలుసు. మమ్మీ దీపని అసహించుకుంటుందని, మమ్మీ దీపని క్షమిస్తే ఈ రెండు కుటుంబాలు దగ్గరవుతాయని అంతా కూడా నీకు తెలుసు. కానీ మమ్మీ దీప నన్ను అలాగే డాడీని చంపిందన్న నిర్ణయాన్ని ఒప్పుకోమంది. అలా ఒప్పుకుంటేనే దీపని క్షమిస్తాను అంది. అది జరగలేదని ఇప్పుడు నువ్వు మమ్మీ దగ్గరికి వచ్చి నీ దీప నీ కూతురు, జోష్న నా కూతురు అని చెప్పడానికి కదా వచ్చావు. చెప్పు నాన్న, నువ్వు దానికోసమే కదా వచ్చావు, నా మీద ఒట్టేసి చెప్పు అని అనగానే ఒక్కసారిగా సుమిత్ర ఇదంతా కూడా వింటుంది. షాక్ అయిపోతుంది. ఇదేంటి జోష్న దాసు నాన్న అని పిలవటం, దీప నా కూతురు జోష్న దాసు కూతురు అంటుందేంటి, ఏమీ అర్థం కావట్లేదే అని వెనకంటే ఉంటే ఇక దాసు ఆపుదావా, ఇప్పటి వరకు నువ్వు చస్తానను, లేదంటే నీ ప్రాణాలు తీసుకుంటానను, దీపని చంపుతానను, ఇలా ఎన్నో రకాలుగా నన్ను బెదిరించావు. చూడు, ఇక నేను ఓపిక పట్టను. మా అమ్మ చేసిన పాపానికి ఈరోజు దీపకి న్యాయం చేస్తాను. అవును, దీప కళ్ళల్లో ఇక కన్నీళ్ళు రానివ్వను. అంటే నాన్న, నిజంగానే నువ్వు మమ్మీతో నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చావా? అవును అవును అవును, నేను నిజం చెప్పడానికే వచ్చాను. అవును, పాతికేళ్ల తర్వాత మా అమ్మ బిడ్డని మార్చి సుమిత్ర వదినకి కన్న తల్లికి మాతృత్వానికి దూరం చేసింది దీపని. ఇక ఆ దూరం నేను ఇంకా దూరం కానివ్వను. సుమిత్ర వదినకి దీపే తన కన్న కూతురని తెలియక దీపని అసహించుకుంటుంది. ఏ తల్లి తన బిడ్డకి పెట్టని శాపనార్థాలు పెడుతుంది. ఇక వాళ్ళిద్దరిని అలా దూరంగా నేను చూడలేను. అందుకే ఈరోజు సుమిత్ర వదినతో నిజం చెప్పడానికి వచ్చాను అని అంటాడు. ఒక్కసారిగా జోష్న షాక్ అవుతుంది. ఇటు సుమిత్ర కూడా మొత్తం నిజాన్ని వినేస్తుంది. ఇక జోష్న, నాన్న నువ్వే కనుక ఆ పని చేస్తే నేను ఏం చేస్తానంటే అదే చేస్తాను, నువ్వేదైనా చెయ్యు, నేను మాత్రం ఈరోజు నిజం చెప్తాను. నాన్న ఆగుతావా? నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? దీపని అలాగే దశరథ నా డాడీని షూట్ చేయించింది ఎవరనుకుంటున్నావు? నేనే. ఏంటి జోష్న నువ్వు అంటుంది? అవును నాన్న, దీపని అడ్డు తొలగించుకోవడం కోసం నువ్వు అంటున్న దశరథ అన్నయ్యనే నేను చంపాలని చూశాను. చిన్నప్పటి నుంచి నన్ను తండ్రిలా పెంచిన నా కన్న తండ్రి కాకపోయినా డాడీని కూడా నేను చంపాలని చూశాను, కేవలం ఆ ఇంటికి వారసురాలు అవ్వాలని. ఇప్పుడు నువ్వు గనుక ఆ ప- ఆ పని చేస్తే కన్న తల్లి అని చెప్పుకుంటున్న సుమిత్ర మమ్మీని కూడా చంపేస్తాను అని అనగానే సుమిత్ర షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇక సుమిత్ర దీపనైతే చెప్పు, ఉద్దేశపూర్వకంగానే నువ్వు జోష్నని.